అందరికీ నమస్కారం అండి. ఈరోజు నన్నారి ఎలా తయారు చేయాలో నేర్చు నేర్చుకుందాము. అందుకు కావాల్సిన పదార్థాలు ఐస్ క్యూబ్స్, బంక్ అండి, ఇది నన్నారి బంక, సబ్జా గింజలు, ఇవి నైట్ నానపెట్టుకోవాలి. తర్వాత తగినంత చక్కెర, లెమన్లో నుంచి హాఫ్ లెమన్ అండి, వాటర్, నన్నారి. ఇది మార్కెట్లో కూడా అవైలబుల్లో ఉంటుందండి. నన్నారితో పాటు సోడా కూడా వేసుకోవచ్చు, అది చాలా టేస్ట్ ఉంటుంది. నేను ఇక్కడ వాటర్ తీసుకుంటున్నాను సోడా బదులు. ఇప్పుడు నన్నారి కొంచెం గ్లాస్లో మీకు తగినంత, మీకు ఎంత కావాలనుకుంటే అంత నన్నారి తీసుకొని అందులోకి మీకు తగినంత చక్కెర వేసుకోవాలి. ఆ తర్వాత సబ్జా గింజలు వన్ టేబుల్ స్పూను, ఆ తర్వాత బంక కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ లెమన్ ఉంది కదండి, అది బాగా పిండుకోవాలి. నేను ఇక్కడ వాటర్ తీసుకుంటున్నానండి సోడా బదులు. సోడా వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ సోడా నాకు అవైలబుల్ లేదు కాబట్టి వాటర్ తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఐస్ క్యూబ్స్ అండి. ఐస్ క్యూబ్స్ వేయడం వల్ల చాలా చల్లగా ఉంటుంది. ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇక్కడ నాకు ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ అయిపోయినాయండి, అందుకే కొన్ని ఉంటే అవి తీసుకొని వేసుకుంటున్నాను. నన్నారి తాగడం వల్ల ఈ ఎండాకాలంలో చాలా చల్లగా ఉంటుందండి బాడీ. చాలా హీట్ హీట్ అయిపోతుంది కదా మన బాడీ అంతా. నన్నారి తాగడం వల్ల చాలా చల్లగా ఉంటుంది. బయట దొరికే నన్నారి కంటే ఇంట్లో చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లస్ మనము సోడా కలుపుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. మీ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.